శ్రీమాత నమ శ్రీ గురుగ్యో నమ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం విశ్వావసుమ సంవత్సరంలో మే పదిహేనవ తారీఖు నుండి గురుగ్రహ సంచారం అనేటువంటిది మారడంతో వృషభ రాశి వారికి ఎలాంటి ప్రతిఫలాలు ఉన్నాయి ఎలాంటి కలుగుతున్నాయి ఎలాంటి లాభం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం చాలామంది ఇవన్నీ చెప్పేటువంటివి గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే ఒక నక్షత్రం వారందరూ ఒకేలా ఉండరు ఒక పేరు గల వారందరూ ఒకేలా ఉండరు కానీ వాళ్లకు జరిగేటువంటి సిచ్యువేషన్స్ మాత్రం ఆల్మోస్ట్ అలాగే జరుగుతూ ఉండొచ్చు రెండవ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహ సంచారం వలన అంటే ప్రథమ స్థానం నుండి రెండవ స్థానంలోకి చేంజ్ అయినటువంటి క్రమంలో ఈ వృషభ రాశి వారికి సంబంధించి వారి యొక్క ఆర్థిక పరమైనటువంటి విషయములలో ఏదైనా సరే ప్రాపర్టీ కొనడం కానీ ఏదైనా అమ్మడం కానీ ఏదైనా సరే సేవింగ్స్కి సంబంధించి కానీ ఏదైనా సరే మెచ్యూరిటీ టైం రావడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నవారు కూడా డబ్బుకు సంబంధించి ఆలోచించి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది ప్రత్యేకంగా ఎవరైతే ఈ వృషభ రాశి వారికి సంబంధించి వారి యొక్క ఆలోచన విధానం అంతా కూడా ట్రాన్స్పరెన్సీతో ఉంటుంది కాబట్టి గృహిణులందరూ కూడా నిజం చెప్పి అవతలేదైనా ఇబ్బంది జరిగినా వాళ్ళు ట్యాకిల్ చేయగలరు అంతేగాని అబద్ధం చెప్తే మటుకు వాళ్ళు తట్టుకోలేరు ఎందుకు మోసం చేయాలని ప్రయత్నిస్తున్నారని బాధపడతారు ఇంకొకటి ఏమిటంటే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి ఉద్యోగానికి సంబంధించి తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో వాటికి సంబంధించి జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకోండి ప్రప్రథమంగా ఈ ఉద్యోగానికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి గతంలో ఉన్నటువంటి పిఎఫ్కి విత్డ్రా సంబంధించి కానీ లేకుంటే గ్రాడ్యువిటీకి సంబంధించి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం మారాలనుకుంటే ఒక కంపెనీలో దీర్ఘకాలికంగా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో మారకూడదు గ్రాడ్యువిటీ టైం అనేటువంటిది ఉంటుంది ఆ ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు దాటిన తర్వాత కానీ మీరు వెళ్తే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది వ్యాపారస్తులందరికీ కూడా పెట్టిన పెట్టుబడులకు ఎక్స్పెక్ట్ చేసినంత లాభం రాకపోయినా లాభదాయకంగానే ఉంటుంది రైతులందరికీ కూడా సానుకూలంగా ఉంటుంది మిర్చి పత్తి కంది వీటికి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో జాగ్రత్త వహించండి అనవసరమైనటువంటి వారిని నమ్మి మోసపోకండి అలాగే ఎవరైతే వృద్ధాప్యంలో పిల్లలు దగ్గర లేకుండా ఉన్నటువంటి వారు ఉంటారో వీరు కూడా మిమ్మల్ని మభ్యపెట్టే వాళ్ళు కానీ మిమ్మల్ని ఎప్పుడు తరచూ ఏదైనా పొగిడేటువంటి వాళ్ళు ఉన్నా సరే వారిని నమ్మకండి ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క విశ్వా వసునామ సంవత్సరంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండండి మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అధికమైనటువంటి వర్షపాతం ఉండే అవకాశం ఉంటుంది వర్షం కానీ ఎండకు కానీ అందరూ జాగ్రత్తగా ఉండండి మే పదిహేనవ తారీఖు నుండి చూసుకున్నట్టయితే గురుగ్రహ సంచారం మారడం వలన ద్వాదశ రాశుల వారికి చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం ఉంది విశ్వా నామ సంవత్సరంలో ఈ మార్పులు కీలకమైనటువంటి వాతావరణాన్ని కీలకమైనటువంటి ధనలాభాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు వీలైనంత వరకు మునుముందు ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాటి మీద ఫోకస్ చేయడం మంచిది ముఖ్యంగా వీరు సరస్వతి లేహ్యము అని దొరుకుతుందండి ఈ సరస్వతి లేహ్యము పిల్లలు ప్రతిరోజు విద్య అభ్యసించేటువంటి వాళ్ళు నిత్యం ఆ లేఖ్యాన్ని నాలుకపై వేసుకోవడం మంచిది దాన్ని చప్పరివ్వడం పొద్దున్నే పరిగణపన చేయడం మంచిది దాని వలన గుర్తుండేటువంటి శక్తి అది అధికంగా పెరుగుతుంది ఇక ఎవరైతే ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఉన్నారో ప్రతీ నెలా ఖచ్చితంగా ఉలవలు తినే ప్రయత్నం చేయండి మతిమరుపు అనేది రాదు ముఖ్యంగా విద్యార్థులకు కావాల్సింది మేధాశక్తి ఇంకా ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు రోజు కూడా ఒక చాంటింగ్ చేయడం మంచిది ఓం శ్రీమాత్రే నమ అనేటువంటి చాంటింగ్ అలాగే ప్రత్యేకంగా ఓం నమో వాసుదేవాయ నమః ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనేటువంటి మంత్రపఠనం ఈ నెలలో విపరీతమైన శక్తిని ఇస్తుంది ముఖ్యంగా మే పదిహేను తర్వాత నుంచి మారేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి ఒక్కో రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇందాకే చెప్పుకున్నాం ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రపఠనం అనగా శ్రీ పాదవల్లవ దిగంబర ఓం దిగంబరాయ విత్మహే పాంచజన్యాయ ధీమహే తన్నోదత్త ప్రచోదయాత్ అనేటువంటి దత్త మంత్రం విపరీతమైన శక్తినిస్తుంది నిత్యం దీపారాధన చేయండి గృహిణులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయవలసింది ఏంటంటే దీపారాధన అది కూడా అష్టమూలికలతోని ఆవ నూనె నువ్వుల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఆముదము ఆవు నెయ్యి కొబ్బరి నూనె వీటితో పాటుగా శనగ నూనె లాంటివి ఏవైనా లేదా ఏదైనా సరే ఇప్పుడు తామర గింజల నుంచి వచ్చినటువంటి నూనె కూడా ఉంటుంది ఈ ఎనిమిది రకాలైనటువంటి నూనెలు ఒక దగ్గర కలిపి పెట్టుకొని వాటితో దీపారాధన చేయడం విపరీతమైన శక్తినిస్తుంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి నరఘోష నరపీడితములు అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి గురు శుక్రవారాల్లో ధూపం వేయడము ప్రతిరోజు కూడా సాయంత్రం మీ యొక్క ఆఫీస్ కానీ షాప్ కానీ క్లోజ్ చేసిన తర్వాతకి ఒక పేపర్ తీసుకొని కుడి దాన్ని వెలిగించుకొని కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసిపోవడం వల్ల మీ యొక్క వ్యాపార స్థలానికి సంబంధించినంత వరకు ఉన్నటువంటి నరఘోష నరపీడితములు పోతాయి అలాగే చాలామంది ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఉంటారు వారు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి నియమం ఏమిటంటే మీరు నిత్యము ఉన్నటువంటి సంచారం చేసేటువంటి చోట ఎవరన్నా ఉంటే వారికి అన్నదానం చేయండి ఈ మాసంలో అన్నదానం చేయడం విపరీతమైనటువంటి విష్ణువు యొక్క సంపూర్ణ కృప లభిస్తుంది వీలైనంత వరకు కూడా మంచి నీటిని ఇచ్చే ప్రయత్నం చేయండి అంటే చలివేంద్రాలు పెట్టండి ఎందుకంటే ప్రాణం పోయే వాడి యొక్క ప్రాణం కూడా కాపాడేది ఏమిటంటే చల్లటి నీరు కాబట్టి సినిమా రంగాల వారు కానీ లేదా రాజకీయ రంగాల వారికి కానీ ఇది పెద్ద విషయం కాదు ఇంకా వీలైతే చల్లని మజ్జిగ ఇలాంటివి పల్చగా చేసి ఎవరికైనా సరే కాస్త విపరీతమైన ఎండలున్న చోట ప్రసాదించండి నిత్యము కూడా కొంతమంది వీటికి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు పరోక్షంగా ఉన్న వారికి డబ్బు సహాయం చేయండి దాని వలన విపరీతమైనటువంటి రౌద్ర కష్టముల నుండి బయటపడే అవకాశం వీరందరికీ ఉంటుంది ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీ మొదటి పంట ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి అవి బియ్యంగా మారిన తర్వాతకైనా పర్వాలేదు ఎవరైనా సరే అనాథ శరణాలయంలో ఆ బియ్యాన్ని దానం చేయండి దాని వలన ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి కష్టముల నుండి మనం బయటపడే అవకాశం ఉంది ఇక ఈ యొక్క విడాకులు కోర్టు గొడవలు వీటిల్లో చిక్కుకొని ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అనంటే అపమృత్యు భయానికి సంబంధించింది కాబట్టి ఎవరన్నా నిత్య సంధ్యావందనం చేసుకొని జపమాచరించేటువంటి బ్రాహ్మడు మీకు తెలిసి ఉంటే ఆ బ్రాహ్మడికి గుమ్మడికాయ నల్లటి కంబలి శీలలు వీటిని దానంగా ఇవ్వండి ఇలా ఇవ్వడం బెల్లంతో సహా దానం ఇవ్వండి ఇలా ఇవ్వడం వలన అపమృత్యు భయము అలాగే కోర్టు గొడవల నుండి బయటపడేటువంటి అవకాశం కూడా లభిస్తుంది ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి మేము చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే మా వీడియో పైన తమ్లైన్ తమ్నైల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది దాన్ని ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కానీ ఎవరిని బాధ పెట్టడానికి కానీ వందకి వంద శాతం కాదు ఒకవేళ ఎవరైనా సరే మిమ్మల్ని ఆ తమ్లైన్స్ చూసి ఎవరినో బాధపడుంటే అన్యదా అది ఎందుకంటే మా దాకా వచ్చి మా వీడియో చూడాలనేటువంటి ఇంటెన్షన్ ఒకవైపు ఉంటే దాంట్లో అర్థం కూడా ఇంకోలా ఉంటుంది ఒక స్త్రీ వల్ల మీకు లాభం కలుగుతుందంటే ఎవరా స్త్రీ అండి అని ఫోన్లు చేస్తూ ఉన్నారు మేము చెప్పేది ఒకటే స్త్రీ అంటే మీ ఇంట్లో ఉండే తల్లి మీ చెల్లి మీ భార్య కూడా ఏంటొచ్చు కదా బయట నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సో మన ఆలోచన విధానంలో ఉన్నటువంటి లోపం అది నేను ఇప్పుడు ఎవరిని పాయింట్ అవుట్ చేసి చెప్పట్లేదు వారి వారి పరిస్థితి తగ్గట్టుగా వారు అలా ఆలోచిస్తూ ఉన్నారు ఇవన్నీ గోచరరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే మీరు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తి జాతకాన్ని మీరు తెలుసుకోండి పూర్తి జాతకం తెలుసుకోవడానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి ఎందుకు గురువుగారు అంత ఛార్జ్ చేస్తున్నారంటే మూడు గంటల సమయం పడుతుంది అరవై నుండి డెబ్బై పేజీలు రా అదంతా కూడా క్రియేట్ చేయడానికి పీడిఎఫ్లో టైప్ చేయడానికి పడుతుంది కాబట్టి మీకోసం నేను కూర్చొని మూడు గంటలు ఈ పని చేస్తున్నా కాబట్టి ఆ మాత్రం ధర నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది దీనికి ఎటువంటి ఎక్స్క్యూజ్ లేదు అన్యదా భావించలేదు ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక ప్రైస్ ట్యాగ్ అనేది ఉంటుంది దీనికి కూడా అందుకే తీసుకుంటాం తర్వాతకి మీ జాతకం గురించి పూర్తిగా విశ్లేషణతో మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది